దేశ వ్యవసాయానికి జీవనాడులైన నైరుతి రుతుపవనాలు భారత భూభాగంలోని నికోబార్ దీవుల మీదుగా ప్రయాణిస్తున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మాల్దీవుల్లోని కొన్ని ప్రాంతాలతో పాటు కొమెరిన్, దక్షిణ బంగాళాఖాతం, నికోబార్ దీవుల మీదుగా ప్రయాణిస్తున్న నైరుతి రుతుపవనాలు మే 31 నాటికి కేరళను తాకనున్నట్లు వెల్లడించింది. గతసారి జూన్ 8న, 2022లో మే 29, 2021లో జూన్ 3న నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. లానినా పరిస్థితులు, పసిఫిక్ మహాసముద్ర భూమధ్యరేఖ ప్రాంతం చల్లబడటం వంటి కారణాలతో ఈసారి భారత్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని ఐఎండీ అంచనా వేసింది. లానినా పరిస్థితులు దేశంలో మంచి వర్షాలు కురిసేందుకు సహాయపడతాయని పేర్కొంది. ఈ వేసవిలో ముఖ్యంగా ఏప్రిల్లో చాలా ప్రాంతాలు తీవ్రమైన వడగాల్పులతో సతమతమయ్యాయి. చాలా చోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు 48 డిగ్రీల సెల్సియస్ను తాకగా బెంగళూరు వంటి అనేక ప్రాంతాల్లో కరువు పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదవుతుందన్న అంచనా భారత్కు భారీ ఊరట కలిగిస్తోంది.